DJ Nansuya.
Keshapuram గ్రామ పంచాయతీలోని శ్రీ దేవలంపేట పాలేటమ్మ గుడి వద్ద చిన్న జాతర నిర్వహించటము ఏటా మా తాతగారి హయాం నుంచి ఎన్నో కొన్ని సంవత్సరాల నుండి జరుగుతున్నది. ఈ ఉత్సవానికి ప్రతి మార్చిలోనూ ఏ ఒక్క పౌర్ణమి, ఏ రోజు పౌర్ణమి వస్తే ఆ రోజు బోనాలు అమ్మవారికి బోనాలు యాటలు సమర్పించి మరుసటి రోజు కార్యక్రమాలు చూసుకొని మూడో రోజు కార్యక్రమాలు తిరునాళ్ళ జాతర నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తాదులందరూ వచ్చేసి తమ కోరికలు తీర్చుకొని అమ్మవారి సేవలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. నా పేరు తెల్లమేకల రెడ్డప్ప పూజారి. మా తాతగారి హయాం కాడి నుంచి ఎన్నో ఏళ్ల తరబడి నుంచి ఉండే చరిత్ర మాది. ఈ అమ్మగారికి పాదసేవ చేస్తూ ఉన్నాం. డెవలప్మెంట్ చేద్దామని మన గౌరవనీయులైన మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారిని కోరడం జరిగింది. ఈ లోపలనే ఎండోమెంట్కు పంపించి కావలసిన నిధులు సమకూర్చుకొని స్టార్ట్ చేస్తామని రాంప్రసాద్ రెడ్డి చెప్పడం జరిగింది. కావున అది మంత్రివర్యులు ఎప్పుడైతే దయచేసి పాల్గొంటే కార్యక్రమాలు జరిగేదానికి అందరూ తోడ్పడతారు. రోజు నైటు 11, 12 గంటల నుండి చాందినీ బండ్ల ఉత్సాహంతో అతి వైభవంగా భక్తులందరూ పాల్గొని తమ చాందినీ బండ్లను తిప్పుకుంటూ పొద్దున్నే బాణాలు సమర్పించుకొని అమ్మవారికి కోలాహల సంతోషాలతో పాలు పంచుకొని జాతరను జరుపుకుంటారు. ఈ జాతరకు భక్తాదులందరూ పాల్గొని ఆశీర్వదించవలసిందిగా, విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాము. ఇట్లు తెల్లమేకల రెడ్డప్ప పూజారి తమ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు.
పక్కన పడాడు వాళ్ళిద్దరు. ఒప్పుకోమని అన్నం.
ఓకేనా, బాగుంది. మీరు రండి ఒకసారి, మేము మామూలుగా తీసుకుంటాం.
ఆడ ఎవరు రాలేదు. ఇద్దరు అక్క చెల్లెళ్ళు.
సరిపోయింది బా, సూపర్. ఇంకా విషయం చెప్పు.
ప్రతి సంవత్సరము మేము మా సాంప్రదాయం ప్రకారము ఇక్కడ బాణాలు వండి పాలేటమ్మ గుడికి ముందర ఫస్ట్ మేము ఏట నరకల్లా మా పద్ధతి ముందు నుంచి మేము అంతవరకు ఇవన్నీ ఏట నరికేదానికి లే.
అవునవును.
పూజారులు మాకు సహకరిస్తారు. మేము సంతోషంగా బాణాలు తిప్పుకొని ఏటలు నరికే పద్ధతి చేసుకుంటున్నాము.
ఏ ఊరు నుంచి వస్తున్నారు?
తుమ్మలగుంది నగిరి.
తిరునాళ్ళ రోజు ఫస్ట్ మాకే ఇక్కడ ఆనవాయితీ ప్రకారం మాకే ఫస్ట్ ఇక్కడ ఒక పద్ధతి అంటూ మాకు కేటాయించినారు తిరునాళ్ళ రోజు.
ఓకే, చెప్పు.
సార్, మాది తుమ్మలగుంది నగిరి. ప్రతి ఒక్క సంవత్సరం పూర్వీకుల నుంచి మాకు ఇక్కడ అమ్మ కడప జిల్లా చిత్తూరు, ముందు కడప జిల్లా చిత్తూరు జిల్లా డివైడ్గా ఉండింది. ఇప్పుడు అన్నమయ్య జిల్లా డివైడ్ అయింది. అయినా కానీ గర్భగుడి మాకు చిత్తూరు జిల్లా మామూలు తిరునాళ్ళ కడప జిల్లాలో ఉండింది. మాకు ప్రతి ఒక్క సంవత్సరం పూర్వీకుల నుంచి ఇక్కడ మాకు ఒక పద్ధతి
జిల్లా అంతా ఒకటే ఉంది కాబట్టి మాకు ఇప్పుడు సంతోషంగా ఉన్నది.
పద్ధతి ఉండింది కాబట్టి ఇక్కడ మాకు మర్యాదపూర్వకంగా ఈ బుద్ధ మమ్మల్ని ఫస్ట్ మా ఏట నరికిన తర్వాత అందరూ పూజా కార్యక్రమాలు చేసుకోవాలి.
ఏ పద్ధతి లేకుండా ఉంది.
Okay okay.
Okay, మా పాలేటమ్మ మా ఇంటి దేవుడు.
మా ఇంటి దేవత.
ఎవరెవరు మీరు కొంత కుటుంబ సభ్యుల పేర్లు చెప్పండి.
ఇంటి పేరు, తర్వాత ఎవరెవరు ఉన్నారు ముఖ్యమైన మనుషులు?
ఎల్లట్ల కదిరిప్ప నాయుడు, ప్రభాకర్,
సార్ ఎల్లట్ల ప్రభాకర్ నాయుడు, శ్రీనివాసులు నాయుడు, కదిరిప్ప నాయుడు, దర్శాం నాయుడు, వేణుగోపాల్ నాయుడు, రామ్మోహన్ నాయుడు, ఉమాశంకర్ నాయుడు.
ఉమాశంకర్ నాయుడు, రామాంజనేయ
మా పద్ధతి ప్రకారం తుమ్మలగుంద నగర్ నుంచి మేము ఇది చేస్తున్నాం.
రామాంజనేయ నాయుడు, రామాంజనేయ నాయుడు ఒకటి ఉన్నాడు.
మాకు తెల్లమేకల పూజారి రెడ్డప్ప అని ఇక్కడ పూజారులు మాకు ఆనవాయితీగా ఇక్కడ మాకు మర్యాద సహకరిస్తారు.
ఓకే, సరిపోయిందిలేనా?
ఆ.
వచ్చిందా?
ఆ.